అందరికీ నమస్కారం. రేపే కోటి సోమవార వ్రతము. అయితే చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది, రేపు గురువారం మరి సోమవారం ఎలా అవుతుంది అని చాలామందికి డౌట్ వస్తుంది. అయితే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజును కోటి సోమవార వ్రతంగా పిలుస్తారండి. అయితే ఈ శ్రవణ నక్షత్రం కార్తీక మాసంలో సోమవారం రోజు కనుక కలిసి వస్తే అత్యంత విశిష్టతను కలిగి ఉంటుంది. అంతేకాదండి, శివకేశవులను ఇద్దరిని కలిపి పూజ చేసుకోగలిగే మాసం ఏదైనా ఉంది అంటే ఈ కార్తీక మాసంలోనే శివకేశవులను ఇద్దరిని కలిపి పూజనైతే చేసుకుంటారండి. కాబట్టి ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఈసారి గురువారం రోజు వచ్చింది. అంతేకాదండి, ఈ నెల మొత్తం కార్తీక మాస వ్రతాన్ని ఆచరించని వారు ఎవరైనా ఉంటే ఈ కోటి సోమవార వ్రతం ఒక్కరోజు పూజ చేసుకున్న కోటి సోమవార వ్రతాన్ని మనం ఆచరించినప్పుడు ఎటువంటి ఫలితం వస్తుందో ఈ ఒక్కరోజు పూజను ఆచరించడం వలన అలాంటి ఫలితం వస్తుంది. కాబట్టి అత్యంత అద్భుతమైన రోజును మిస్ చేయకండి. అయితే గురువారం రోజు బ్రాహ్మీయ ముహూర్తంలో లేచి తలంటు స్నానం చేసుకోవాలండి. ఆ తర్వాత తులసి కోట దగ్గర పసుపుతో అలికి అష్టదళ ముగ్గు పెట్టి ఐదు లేదంటే ఎనిమిది దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత ఇంటి లోపల వచ్చి ఈ విధంగా పూజ గదిలో ముందుగా మనం ఎక్కడైతే స్వామివారిని ఆరాధన చేస్తాము అనుకుంటామో అక్కడ ఒక పీట ఏర్పాటు చేసుకోవాలండి. అయితే ఇక్కడ శివకేశవులు అంటే శివుణ్ణి అలాగే విష్ణుమూర్తిని ఇద్దరిని పెట్టి మనం పూజనైతే చేసుకోవచ్చండి. లేదంటే ఇద్దరిలో ఎవరికైనా సరే ఒక్కరికి చేసుకున్నా సరిపోతుంది. అయితే కార్తీక మాసం కాబట్టి శివుణ్ణి ఖచ్చితంగా ఆరాధన చేసుకోవాలండి. కాబట్టి ఇద్దరిని పెట్టి పక్క పక్కన పెట్టి మనం పూజనైతే చేసుకోవాలండి. అయితే ఈరోజు విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన దీపం వచ్చేసి బియ్యం పిండి ప్రమిదలు. కాబట్టి చలిమిడితో బియ్యం పిండి ప్రమిదలు తయారు చేసి ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులను ఏక ఒత్తి చేసి దీపాన్ని వెలిగించాలండి. అయితే ఈ కోటి సోమవారం రోజు మనం ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచి శుభ ఫలితం కలుగుతుంది. కాబట్టి ఇన్ని దీపాలు మాత్రమే వెలిగించాలి అని ఏమీ ఉండదు. ఎన్ని దీపాలు వెలిగించాలి అనుకుంటే అన్ని దీపాలను వెలిగించవచ్చండి. అయితే ఈరోజు విష్ణుమూర్తికి ఖచ్చితంగా కనీసం ఒక్క తులసి దళమైనా సరే సమర్పించాలి. అలాగే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోవాలి. విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి అలంకరణ చేసుకోవాలండి. అలాగే చలిమిడి, వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించాలండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.